ప్రభుత్వం ప్రజా సమస్యలను నిర్లక్ష్యం చేస్తే ప్రజల పక్షాన నిలబడి కొట్లాడదామని vemulawada నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. vemulawada నియోజకవర్గంలో పదవీ కాలం ముగిసిన ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీలను ఆయన నివాసంలో ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా లక్ష్మీ నరసింహారావు మాట్లాడుతూ ప్రజా జీవితంలో నిస్వార్థంగా పనిచేసే వారికి ఎప్పటికైనా గుర్తింపు ఉంటుందని అన్నారు. తాజా మాజీలుగా ఉన్న మీరు ప్రజా సమస్యల్లో పాల్పంచుకుని వారికి అండగా నిలిచి ప్రభుత్వాన్ని నిలదీయాలని సూచించారు. ప్రతిపక్షంలో ఉన్నందుని ప్రజల పక్షాన గొంతుకై ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు దిశగా ప్రభుత్వ పనితీరును ఎండగట్టాలని వివరించారు. మానసిక వికలాంగతత్వాన్ని వీడి పోరాటం చేసే ప్రతిభను అలవాటు చేసుకోవాలని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఓట్లు పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి రాకపోతే బీజేపీతో కుమ్మక్కైనట్టేనని చేసిన సవాల్ నిజమైందని అన్నారు. ఉత్తర తెలంగాణలోనే vemulawada నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి తక్కువ ఓట్లు రావడమే ఇందుకు నిదర్శనమన్నారు. ప్రజల్లో పార్టీ బలంగా ఉందని, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ సత్తా చాటుదామని అన్నారు. కార్యక్రమంలో rajannasiricilla జిల్లా పార్టీ అధ్యక్షుడు తోట ఆగయ్య, మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ, పార్టీ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒకటే సంతోషం, చాలా మంది అన్నారు మన ఎలక్షన్లలో, వినోద్ కుమార్ నీకు చేసిండా, వినోద్ కుమార్ గెలుస్తాడా, మనం ఎందుకు చేయాలి, ఇది ఎందుకు చేయాలని చాలా మంది కార్యకర్తలు చాలా మంది బాధతోని మీరు కూడా చేయొద్దన్నారు. నేను చాలా మందికి ఒకటే క్లియర్గా చెప్తున్నా, ఇలా వినోద్ కుమార్ ఇష్యూ కాదు, లక్ష్మీనరసింహారెడ్డి వ్యక్తులు కాదు, మీ అందరం వ్యక్తులు. శక్తి అనేది పార్టీ, శక్తి అనేది పార్టీ, పార్టీ తల్లి లాంటిది. ఈ పార్టీలో ఉండి తల్లికి ద్రోహం చేయొద్దు. ఇవాళ వినోద్ కుమార్ కోసం చేస్తలేను, మీకోసం చేస్తున్నాను చాలా పదే పదే చాలా మంది చెప్పడం జరిగింది. ఏమైంది? మీ కృషి, ఇలా మన గవర్నమెంట్ పోయినా కూడా మీ కృషి, మీ చిత్తశుద్ధితోని కష్టపడితే ఈ నియోజకవర్గంలో మన సెకండ్ వచ్చింది. ఇవాళ డెబ్బై రెండు వేల ఓట్లు వచ్చిన కాంగ్రెస్ పార్టీ మూడో స్థానానికి చూసినాం. మనకు యాభై ఏడు వేల ఓట్లు వచ్చినాయి, సుమారుగా దగ్గర దగ్గర నలభై వేల ఓట్లు వచ్చినాయంటే చాలా ఉత్తర తెలంగాణలో చాలా పార్లమెంట్లలో అతి తక్కువ ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లో వచ్చిన ఓట్లు మరి పార్లమెంట్లో కోల్పోయిన అతి తక్కువ నియోజకవర్గాల మొదటిది ఏదంటే ఇలా vemulawada. అది మీ అందరి ఈ మన కష్టమని మీ అందరు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఓడిపోయిన పర్లేదు కానీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఎందుకంటే చిల్లి గవ్వ కూడా మనకు పార్టీకి కానీ అభ్యర్థి కానీ సహాయం రాకుండా ఇది నాది, ఇది నా పార్టీ, నేను మంచిగా ఉండాలి, ఈ పార్టీ బాగుండాలి అని ఎంత కష్టపడ్డంటే నిజంగా కూడా ఎమ్మెల్యే ఎలక్షన్ అంత కష్టపడ్డాడు. వాస్తవం చెప్తాను, మీరే చెప్పారు వ్యక్తపరిచింది. ఈ కష్టం మీద ఎమ్మెల్యేలు నిలబడితే ఓడిపోతుంది సార్ అన్నారు. సరే, అప్పుడు ఏ కారణాలైనా మీ అదృష్టం బాగాలేదా, నా అదృష్టం బాగాలేదా, ఏ అదృష్టం బాగాలేకున్నా గతం గతాహి ఇవాళ కొట్లాడదామన్నాం, మీ శక్తిని ప్రదర్శించిండ్రు. ఇవాళ గెలిచిన అభ్యర్థిని మూడో స్థానానికి మనము ఇచ్చేసిన వాళ్ళు ఆర్థికంగా చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఎంత ప్రలోభాలకు లొంగు పెట్టినా ప్రజలు మనం గుర్తించారు. ఈ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్యం, ఇంపార్టెంట్ అని గుర్తించారు. అందుకని రేపు రాబోయే ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా ఒక మనోధైర్యంతో మనం ముందటికి పోవాలి, పోతాము, గెలుస్తాము అని నాకు నూటికి నూరు శాతము నా నమ్మిక ఉందని మీ అందరికీ తెలియజేస్తాం. ఇవాళ చాలా మంది కొంతమంది పోతూ ఉంటారు. ఏంటంటే ఈ తల్లి లాంటి పార్టీ ఇచ్చినట్టు కొంతమంది ఎందుకు పోతారంటే ఏదో లబ్ధి కోసం మళ్ళీ పోతామని చూస్తూ ఉంటారు. మన పార్టీ నాయకులు చాలా సీరియస్గా చెప్తూనే ఉన్నారు, పోయిన బిడ్డ మళ్ళీ రావద్దు అని. మీరు చేస్తేనే లీడర్లు అవుతారు, ప్రజలు చేస్తేనే లీడర్లు అవుతూ ఉంటారు. ఇవాళ ఎమ్మెల్యేలకు గుర్తింపు ఎట్లా వచ్చింది? ఇవాళ ఆయన ఎన్నుకుంటే, ప్రజలు ఎన్నుకుంటే ఎమ్మెల్యే అయ్యింది, లేకపోతే ఆయన ఏం లేదు, అంధకారంలో ఉండే వ్యక్తి. ఇవాళ ఎవరైనా ఎంపీటీసీలైనా, ఎంపీపీలైనా, జెడ్పీటీసీలైనా, జిల్లా పరిషత్ చైర్మన్లైనా, ఎమ్మెల్యే అయినా, ఎమ్మెల్సీలైనా ఎవరైనా ఒక స్థాయికి ఎదిగిందంటే ప్రజల దగ్గర నుండి గుర్తింపు వస్తూనే అవుతారు. అందుకని ప్రజల్లో మమేకమై ఉండి ఏ కష్ట సుఖాలు ఉన్నా కూడా మరి మళ్ళొకసారి ఒక సమిష్టిగా ఒక కుటుంబ సభ్యులుగా ఎదుర్కొంటే మన మనకు vemulawada నియోజకవర్గంలో ఈ బీఆర్ఎస్ కుటుంబం చాలా గట్టిగా ఉన్నది. మనకున్న శక్తి వాస్తవం చూస్తే ఎదుటి పార్టీకి లేదు. మనం ఓటింగ్ పర్సంటేజ్ చూస్తే మరి మన కోనరావుపేటలో చూసిన నేను, నాకు ఎంతో ఖర్చు పెట్టి ఏం చేసినా నాకు వచ్చిన దాంట్లో ఒక్క వెయ్యి ఒక వంద ఇరవై తొమ్మిది ఓట్లే అసలు మామూలుగా వదిలేస్తేనే అంతే తక్కువ వచ్చింది పార్లమెంట్ ఎలక్షన్లో. అంటే బీజేపీ అంత వేవ్ ఉన్నా కూడా అంటే మనం పార్టీ ప్రతిష్టంగా ఉంది. అట్లే చందుర్తి చూసినా, రుద్రంగి చూసినా, ఏ మండలం చూసినా కొంచెం ఎక్కడ పెద్ద ఓట్లు కోల్పోలేదు. కొంచెం బీజేపీ ప్రభావం మేడిపల్లి కథలాపూర్ సైడ్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ కొంచెం ఎక్కువైనా కాబట్టి ఈ పక్క ప్రాంతంలో అయితే ఇక్కడ కూడా ఎక్కువ పోలేదు. అందుకని మన ఓట్ బ్యాంక్ మనకు ఉంది, తప్పకుండా మళ్ళీ గెలిచే అవకాశం నూటికి నూరు శాతం ఉందని సమయంగా మనవి చేసుకుంటూ.